Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. పేదింటికి కొత్త రూపు, ప్రభుత్వ పరిశీలనలో మూడు నమూనాలు. గత ప్రభుత్వంలో వచ్చిన దరఖాస్తులన్నీ రద్దు. గ్రామ సభల్లో కొత్తగా స్వీకరణ, అర్హుల ఎంపిక. పేరు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి 5 లక్షలు. ఈ నెల 28 నుంచి దరఖాస్తుల ప్రక్రియ షురు. సాఫ్ట్వేర్ తేవాలా లేక ఆఫ్లైనా అని చర్చలు. ఏఈ, డీఈ, ఈఈ పోస్టుల భర్తీ. హైదరాబాద్. గ్రామ సభలు ఇక ప్రజా సదస్సులు. రేపు కలెక్టర్లతో ముఖ్యమంత్రి కాన్ఫరెన్స్లో వీటిపైనే ప్రధాన చర్చ. ప్రజా సమస్యలను గ్రామ స్థాయిలోనే సత్వర పరిష్కారం. హైదరాబాద్కు వచ్చేవారి సంఖ్య తగ్గుతుందన్న యోచన. ప్రభుత్వ ప్రాధాన్యాలు, కార్యాచరణపై కలెక్టర్లకు దిశానిర్దేశం చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. శ్వేతపత్రాలకు వేళాయె. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అసెంబ్లీలో వాస్తవాలు వెల్లడించనున్న ప్రభుత్వం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరణ, అనంతరం శాసనసభలో లఘు చర్చ. రేపు ఇరిగేషన్, విద్యుత్పైన శ్వేతపత్రాలు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన సాగునీటి ప్రాజెక్టులపై సర్కారు గురి. విద్యుత్ సంస్థల అప్పులు, నష్టాలపై విశ్లేషణ. మాకు ప్రజెంటేషన్ ఛాన్స్ ఇవ్వండి బీఆర్ఎస్. మీ హయాంలో మాకు ఛాన్సిచ్చారా పొన్నం. మేడిగడ్డ దర్యాప్తుపై మీ వైఖరేంటి? సీఎస్కు వచ్చిన ఫిర్యాదుపై ఏం చేశారు? రాష్ట్ర ప్రభుత్వాన్ని వివరాలడిగిన హైకోర్టు. అదనపు టీఎంసీని రద్దు చేద్దాం. కాళేశ్వరం రెండో కాంపోనెంట్పై ప్రభుత్వం యోచన. డీపీఆర్ను వెనక్కి తీసుకునే అవకాశం. మొత్తం వ్యయం 28,000 కోట్ల రూపాయలు. ఇప్పటికే గత ప్రభుత్వం చేపట్టిన ఖర్చు 13,900 కోట్లు. రోడ్ సేఫ్టీ అథారిటీకి అంజనీ కుమార్. మళ్లీ తప్పులు చేయొద్దంటూ వార్నింగ్. డీజీపీగా రవిగుప్తా కొనసాగింపు. ఏసీబీ చీఫ్గా సివి ఆనంద్. సీఐడీకి శిఖా. మహేష్ భగవత్కు రైల్వే, రోడ్డు భద్రత. విజిలెన్స్ డీజీగా రాజీవ్ రతన్. పోలీస్ అకాడమీకి అభిలాష బిస్త్. హోంగార్డ్స్ ఐజీగా స్టీఫెన్ రవీంద్ర. 20 మందికి ఐపీఎస్ అధికారుల బదిలీ. హైదరాబాద్. సిద్ధరామయ్యపై ఫేక్ వీడియో షేర్ చేసిన కేటీఆర్. చేతగాని హామీలెందుకంటూ విమర్శ. ఘాటుగా స్పందించిన కర్ణాటక ముఖ్యమంత్రి. అబద్ధాలేవో నిజాలేవో మీకు తెలియట్లేదు. అందుకే ఎన్నికల్లో ఓడిపోయారని వ్యాఖ్య. కాంగ్రెస్ అబద్ధపు హామీలతో ఓడామన్న కేటీఆర్. హైదరాబాద్కు వచ్చేయండి. పార్లమెంటు సమావేశాల వేళ 16 మంది ఎంపీలను పిలిపించిన కేసీఆర్ నేడు భేటీ.
హైదరాబాద్. హామీలు ఎగ్గొట్టేందుకే శ్వేతపత్రాల డ్రామాలు: కేటీఆర్. రాష్ట్రంలో 4 కరోనా కేసులు, 402 మందికి పరీక్షలు, నలుగురికి పాజిటివ్. సచివాలయంలో వైద్యారోగ్య మంత్రి సమీక్ష. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచన. నేడు అన్ని రాష్ట్రాలతో కేంద్రం వీడియో కాన్ఫరెన్స్. ఏపీలోనూ కరోనా కలకలం. రాష్ట్రంలో వెలుగు చూస్తున్న కేసులు. JN.1 వైరస్తో ముప్పేమీ లేదు, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటన. గమనించాల్సిన వేరియంట్గా గుర్తింపు. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ మంత్రాంగం. ఒక్కరోజు పర్యటనలో విస్తృత స్థాయి భేటీలు. వేణుగోపాల్తో మంత్రివర్గ విస్తరణపై మంతనాలు. తెలంగాణ నుంచి సోనియా పోటీపై సమాలోచనలు. ఉమ్మడి ఆస్తుల విభజనపై అధికారులతో చర్చలు. కొత్తగా తెలంగాణ భవన్ నిర్మాణంపై దిశానిర్దేశం. తుగ్లక్ రోడ్ షో కేటాయించిన ఇంటికి తొలిసారి. 22న ఇండియా దేశవ్యాప్త నిరసన. పార్లమెంటు నుంచి 141 మంది విపక్ష ఎంపీల సస్పెన్షన్ నేపథ్యంలో నిర్ణయం. ఢిల్లీలో కూటమి భేటీకి 28 పార్టీల నేతలు. ఈవీఎంల పనితీరుపై సందేహాలు. వీవీప్యాట్ స్లిప్పులు ఓటర్లకు ఇవ్వాలని, స్లిప్పులన్నీ లెక్కించాలని తీర్మానం. సీట్ల పంపకాలపై ఈ నెలాఖరుకు రాష్ట్రాల స్థాయిలో నిర్ణయం. ప్రధాని అభ్యర్థిగా ఖర్గే, మమత ప్రతిపాదన తిరస్కరించిన కాంగ్రెస్ అధ్యక్షుడు. స్టార్క్కు 24.75 కోట్ల రూపాయలు. ఐపీఎల్ చరిత్రలోనే రికార్డు ధర. 20.50 కోట్లతో సన్రైజర్స్కు కమిన్స్. మినీ వేలంలో ఆసీస్ పేసర్లకు బొనాంజా. మరో 49 మంది. సస్పెండ్ అయిన సభ్యుల సంఖ్య 141కి. లోక్సభలో ఒకే రోజు ఆరు బిల్లుల ఆమోదం. పార్లమెంటును ఉత్తర కొరియా అసెంబ్లీతో పోల్చిన కాంగ్రెస్ పార్టీ ఎంపీ కార్తీ చిదంబరం. పార్లమెంటును బీజేపీ చింతన్ బైఠక్ మాదిరి నిర్వహిస్తామంటే అంగీకరించలేం: అసదుద్దీన్. రాజ్యసభాపతిని అనుకరించి అవమానించి. పార్లమెంటు ద్వారం వద్ద విపక్ష నేతల నిరసన. రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ను అనుకరించిన టీఎంసీ ఎంపీ, వీడియో తీసిన రాహుల్. ఎంపీ కళ్యాణ్పై మండిపడ్డ ధన్ఖడ్ బీజేపీ. పార్లమెంట్లో భద్రతా ఉల్లంఘనకు విపక్షాల పరోక్ష మద్దతు, ప్రధాని విమర్శ. న్యూఢిల్లీ, హైదరాబాద్. 3 కోట్ల కిలోమీటర్ల నుంచి HD video. Laser టెక్నాలజీని ఉపయోగించి అరుదైన ఫీట్ సాధించిన నాసా. గ్రహాంతర వాసానికి అవసరమైన హై డేటా కమ్యూనికేషన్లకు తొలి మెట్టు. అంగారకుడు, గురు గ్రహాల మధ్య ఉన్న ఓ వ్యోమనౌక నుంచి ప్రసారం. సెకనుకు 267 మెగాబిట్ల వేగంతో 101 సెకన్లలో భూమికి వీడియో.
భద్రతా ఉల్లంఘనకు విపక్షాల పరోక్ష మద్దతు న్యూఢిల్లీ. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి రండి. అద్వానీ, జోషిలకు వీహెచ్పీ ఆహ్వానం న్యూఢిల్లీ. రెమిటెన్స్లో భారత్ టాప్. ఈ ఏడాదిలో 10.40 లక్షల కోట్లు స్వదేశానికి పంపిన ప్రవాస భారతీయులు న్యూఢిల్లీ. కల్లోలిత ప్రపంచంలో స్టార్ పెర్ఫార్మర్ భారత్. ప్రపంచ వృద్ధిలో 16 శాతానికి పైబడి వాటా ఐఎంఎఫ్ అంచనా న్యూఢిల్లీ. బ్యాంకుల పెట్టుబడులపై ఆర్బీఐ ఆంక్షలు ముంబై. 21,500 స్థాయికి నిఫ్టీ. ఇంట్రాడేలో సరికొత్త శిఖరాలకు సూచీలు. వచ్చే ఏడాది తగ్గేదేలే. 2004లో నిఫ్టీ 8 నుంచి 10% వృద్ధి. హెచ్డీఎఫ్సీ సెక్యూరిటీస్ అంచనా ముంబై. స్టార్టప్ల కోసం ఎల్ఐఓ యాప్ హైదరాబాద్. కులగణన అక్కర్లేదు. సమాజానికి ఇది మంచిది కాదు. రిజర్వేషన్లతో దీనికి లింకు లేదు. ఆర్ఎస్ఎస్ ముంబై. పోలిపల్లిలో ఎన్నికల శంఖారావం. నేడే యువగళం ముగింపు సభ. ఒకే వేదికపైకి బాబు, పవన్. విశాఖపట్నం, విజయనగరం. తుది దశలో 3,331 లా సీట్ల కేటాయింపు హైదరాబాద్. అప్పులు తీర్చలేక రైతు ఆత్మహత్య. మెదక్ జిల్లా శేరితండాలో ఘటన కౌడిపల్లి. పెన్పహాడ్ జెడ్పీ హైస్కూల్లో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయులు. మాకు ఫ్రీ బస్సు వద్దు. ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు ఉచిత బస్సు సౌకర్యం అవసరం లేదు. సూర్యాపేట జిల్లాలోని ఓ ప్రభుత్వ పాఠశాల మహిళా ఉపాధ్యాయులు పెన్పహాడ్. కొత్త సర్కార్పైనే ఆశలు. సింగరేణిని ప్రక్షాళన చేస్తారా? సంస్థను ప్రగతి పథంలో నడుపుతారా? సీఎం రేవంత్ చర్యలపై ఉత్కంఠగా ఎదురుచూస్తున్న కార్మిక వర్గాలు. గత ప్రభుత్వం మితిమీరిన జోక్యంతో సంస్థ కుదేలైందన్న ఆరోపణలు ఇల్లెందు. సర్పంచ్పై పెట్రోల్ పోసి నిప్పు. డబుల్ ఇల్లు ఇవ్వడం లేదని ఓ యువకుడి ఘాతుకం. అప్రమత్తతతో తప్పించుకున్న సర్పంచ్. కార్యాలయంలోకి కుర్చీలు, ఫైల్స్కు మంట. నిందితుడు బీఆర్ఎస్ కార్యకర్త. కామారెడ్డి జిల్లా సిద్ధరామేశ్వర నగరంలో ఘటన బిక్కనూర్. రౌత్పై రాజద్రోహం సెక్షన్ ఉపసంహరణ. మహారాష్ట్ర పోలీసుల ప్రకటన ముంబై. పాఠశాల ప్రక్కన మురుగు కాల్వలో పడి 6 ఏళ్ల బాలుడి మృతి. భోజన విరామ సమయంలో ఆడుకుంటుండగా ఘటన. అమ్మ అన్నం తినిపించి వెళ్లిన కాసేపటికే మృత్యువాత. బాన్సువాడ. పొట్టకూటికి వెళ్లి ఎడారిలో అనాథ శవమై. సౌదీ అరేబియాలో భారత యువకుడి దుర్మరణం. ఆకలి దప్పులు తాళలేక మృతి. మృతదేహాన్ని పీక్కుతిన్న చీమలు. ఆంధ్రజ్యోతి గల్ఫ్ ప్రతినిధి.
బీజేపీ కలిసొస్తే ఆహ్వానిస్తాం. కోడ్ వచ్చాక అభ్యర్థుల ప్రకటన. ఈలోపు కనీసం 150 స్థానాల్లో ఎవరు నిలబడతారో స్పష్టత ఇస్తాం. మళ్లీ మంగళగిరిలోనే పోటీ. స్టాన్ఫోర్డ్ నేర్పని పాఠాలు పాదయాత్ర నేర్పింది. పార్టీ ఏ బాధ్యత ఇస్తే అది చేస్తా. ఆంధ్రజ్యోతి ఏబీఎన్కు లోకేశ్ ప్రత్యేక ఇంటర్వ్యూ విశాఖపట్నం. కాళేశ్వరం నిర్మాణ లోపానికి కారకులను ఉరి తీయాలి. MLC Jeevan Reddy, Jagtial town. భూ సమస్యలపై అఖిలపక్షం ఏర్పాటు చేయండి. భూముల డిజిటల్ సర్వే చేపట్టండి. చాడ వెంకట్రెడ్డి, హైదరాబాద్. బీఆర్ఎస్ పాలన వల్లే నిరుద్యోగుల ఆత్మహత్యలు. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, హైదరాబాద్. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలి. 21న ఢిల్లీలో మహాధర్నా. ఎంఆర్పీఎస్, హైదరాబాద్. మాదిగలకు 12% రిజర్వేషన్ కల్పించాలి. ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి, న్యూఢిల్లీ. పార్లమెంటరీ వ్యవస్థకే మచ్చ. విపక్ష ఎంపీల సస్పెన్షన్పై మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్. డ్రగ్స్పై ముఖ్యమంత్రి నిర్ణయం చారిత్రాత్మకం. టీపీసీసీ అధికార ప్రతినిధి చానగాని దయాకర్, తార్నాక. వెనక్కి వచ్చేయండి. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న వేళ 16 మంది ఎంపీలను పిలిపించిన కేసీఆర్. నేడు ఎంపీలందరితో ప్రత్యేక సమావేశం. చర్చాంశనీయంగా అత్యవసర పిలుపు. హైదరాబాద్. ఐఏఎస్లకు పదోన్నతులు. ముఖ్య కార్యదర్శులుగా శేషాద్రి, రిజ్వీ, హైదరాబాద్. ఔటర్ లీజుపై సర్కారు ఆరా. 30 ఏళ్ల లీజు వ్యవహారంపై సమీక్ష. బేస్ ప్రైస్ నివేదికను వెల్లడించే ఛాన్స్. శ్వేతపత్రంలో ప్రస్తావించనున్న ప్రభుత్వం. హైదరాబాద్ సిటీ. నీటిపారుదల శాఖ కార్యదర్శిగా పూర్తి బాధ్యతలు అప్పగిస్తే ఓకే. అదనపు బాధ్యతలపై అయిష్టత. స్మితా సబర్వాల్ పోస్టుపై మంత్రి ఉత్తమ్కు అధికారుల నివేదిక. హైదరాబాద్. జూడాలతో ప్రభుత్వ చర్చలు సఫలం. హైదరాబాద్. గ్రాంట్ల కింద తెలంగాణకు 4,508 కోట్ల రూపాయలు, ఏపీకి 18,188 కోట్లు విడుదల చేశాం. కేంద్రం. హైదరాబాద్. 900 కోట్ల రూపాయల అప్పు తీసుకున్న రాష్ట్రం.
రాష్ట్ర ప్రభుత్వం 900 కోట్లు అప్పు తీసుకుంది. మంగళవారం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన ఈ వేలం ద్వారా ఈ రుణాన్ని సేకరించింది. 7.58% వార్షిక వడ్డీ, 18 ఏళ్ల కాల పరిమితితో ఈ అప్పు తీసుకుంది. తెలంగాణ సహా దేశంలోని 13 రాష్ట్రాలు మొత్తం 19,692 కోట్ల మేర అప్పులు తీసుకున్నాయి. కాళేశ్వరంపై సీబీఐ విచారణకు ఎందుకు కోరట్లేదు? రేవంత్కు రఘు నందన్రావు ప్రశ్న. కాళేశ్వరం. 2022లో 48.47% పెరిగిన సైబర్ నేరాలు. క్రైమ్ ఇన్ తెలంగాణ 2022 నివేదిక ఆవిష్కరణ. తేలికైన పేపర్తో బడి పుస్తకాలను ముద్రించండి. పిల్లలపై పాఠ్య పుస్తకాల భారాన్ని తగ్గించండి. విద్యాశాఖ కార్యదర్శికి హెచ్ఎంల సంఘం వినతి. హైదరాబాద్. 9.5 ఏళ్ల ప్రగతి ప్రస్థానం తెరిచిన పుస్తకం. హామీలు ఎగ్గొట్టేందుకే శ్వేతపత్రాల డ్రామాలు కేటీఆర్. హైదరాబాద్. మార్కెటింగ్ శాఖలో 350 కోట్ల నిధుల మళ్లింపు. 70 మార్కెట్ కమిటీల సమ్మతి లేకుండానే నిధుల బదిలీ. పైసా పైసా కూడబెట్టిన మార్కెట్ ఫీజులతో ఇష్టారాజ్యం. మంజూరు కాని కోహెడ మార్కెట్ కోసం నిధుల సమీకరణ. నిధులన్నీ గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ ఖాతాకు డైవర్షన్. హైదరాబాద్. మేడిగడ్డ దర్యాప్తుపై మీ వైఖరేంటి? రాష్ట్ర ప్రభుత్వాన్ని వివరాలు అడిగిన హైకోర్టు. హైదరాబాద్. 111 జీవో విచారణ 2 వారాలు వాయిదా. ప్రభుత్వం మారిందని న్యాయవాదులు వాయిదా కోరడంపై హైకోర్టు ఆగ్రహం. హైదరాబాద్. ఆరు హత్యలకు తల్లి సహకారం. దారుణ కాండలో ప్రశాంత్ తల్లి పాత్ర కూడా. ఘోరంలో 13 ఏళ్ల ఆమె కుమారుడికి ప్రమేయం. 3.50 లక్షలు, రెండు ఇళ్ల కోసమే హత్యలు. ప్రసాద్ తల్లిని చంపాలనుకున్న ప్రశాంత్. ప్రశాంత్, అతడి తల్లి, తమ్ముడు సహా ఐదుగురి అరెస్ట్. కామారెడ్డి. విద్య మాత్రమే కాదు, జీవన నైపుణ్యాలు కావాలి. విద్యార్థుల సమగ్రాభివృద్ధిపై అందరూ దృష్టి సారించాలి. హెచ్పిఎస్ శతాబ్ది వేడుకల్లో రాష్ట్రపతి. హైదరాబాద్ సిటీ. నేడు భూదాన్ పోచంపల్లికి రాష్ట్రపతి ముర్ము. యాదాద్రి. ఇమ్యూనోథెరపీతో మెదడు క్యాన్సర్కు చెక్. తెలుగు రాష్ట్రాల్లో తొలిసారిగా కాంటినెంటల్ ఆస్పత్రిలో నిర్వహణ. హైదరాబాద్ సిటీ. ఆగిన గుండె మళ్లీ ఆడింది. తెలంగాణ బాలికకు శ్రీకాకుళం వాసి గుండె. ప్రత్యేక విమానంలో విశాఖ నుంచి తిరుపతికి. తిరుపతి సిటీ. ప్రజావాణికి జనమే జనం.
ప్రజాభవన్ ఎదుట ఇరువైపుల బారులు, బేగంపేట పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్. దరఖాస్తులను స్వీకరించిన మంత్రి పొన్నం. సమస్యలు పరిష్కరిస్తామని ప్రజలకు భరోసా. ఆటో డ్రైవర్లకు న్యాయం చేస్తామంటూ హామీ. మొత్తంగా ప్రజావాణికి 5126 దరఖాస్తులు. బేగంపేట. అగ్రిగోల్డ్ ఆస్తులను వేలం వేసి పరిహారం చెల్లించండి. ప్రభుత్వానికి అగ్రిగోల్డ్ బాధితుల సంఘం వినతి. RTC staff and workers union ప్రధాన కార్యదర్శిగా రాజిరెడ్డి. రోడ్డు ప్రమాదంలో మరణించిన కండక్టర్ కుటుంబానికి ఆర్టీసీ అండ. యూబీఐ సహకారంతో 40 లక్షల రూపాయల సాయం. హైదరాబాద్. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి ప్రధానాంశాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.